ధర్మారం కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరింది. ధర్మపురి నియోజకవర్గం అభివృద్ధిపై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, తాజా ఎమ్మెల్యే వీపు వడ్లూరి లక్ష్మణ్ కుమార్ మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరుకుంది. ఒకరిపై మరొకరు వ్యక్తిగతంగా ఆరోపణలు చేసుకోవడం ప్రస్తుతం చర్చగా మారింది. ధర్మపురిని నీ 10 ఏళ్లలో అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను, నేను చేసిన అభివృద్ధి కాక నువ్వు చేసిన ఒక్క పని చెప్పగలవా అంటూ వడ్లూరి లక్ష్మణ్ కుమార్ను కొప్పుల ఈశ్వర్ ప్రశ్నించారు. నిన్న కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలు బహిరంగ చర్చ కోసం గ్రామ గ్రామం నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి బీఆర్ఎస్ శ్రేణులు చూసి కాంగ్రెస్ నాయకులు కంగుతిన్నారు.
నిన్న ధర్మారం మండలంలో జరిగినటువంటి సంఘటన పైన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు నిన్న ఏం జరిగిందో. గతంలో జరిగినటువంటి అభివృద్ధిని ఏమీ జరగలేదనేటువంటి విషయంగా ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ధర్మపురి ఎమ్మెల్యే ఏదైతే చేసిందో దానికి ధీటుగా సమాధానం చెప్పడం కోసం నిన్న ధర్మారంలో వందలాది మంది కార్యకర్తలు వచ్చి మరి ఎక్కడ ఏం జరిగింది, గత ప్రభుత్వంలో ఎన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, నియోజకవర్గాన్ని ఎంత గొప్పగా మరి అభివృద్ధి చేసుకున్నామని చెప్పే విషయానికి వచ్చినప్పుడు దౌర్జన్యంగా వాళ్ళను మాట్లాడకుండా, ప్రెస్ మీట్ పెట్టకుండా మరి వాళ్ళ కార్యకర్తలు వచ్చి దౌర్జన్యం చేసినటువంటి విషయం సమాజం అంతా చూసింది. అదేవిధంగా నిన్న సాయంత్రం మళ్ళీ ధర్మపురి ఎమ్మెల్యే వచ్చి తిరిగి ప్రెస్ మీట్ పెట్టి రకరకాల ఆరోపణలు చేస్తారు. ఆయన చేసినటువంటి ఆరోపణలు చూసినట్టయితే అవి ఎవరికి పొంతనలేనటువంటి ఆరోపణలు. వాస్తవంగా నా పైన వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేసిండు. నా ఆస్తుల మీద విచారణ జరిపిస్తారట. నేను welcome చేస్తున్నా. ఈ సందర్భంగా ధర్మపురి ఎమ్మెల్యే ఏదైతే నా మీద చేస్తున్నటువంటి ఎలిగేషన్ ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా, నా పైన, నా ఆస్తుల పైన, నా సంపాదన పైన ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి విచారణ జరిపించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అభివృద్ధి పైన మాట్లాడడం వదిలేసి మళ్ళీ ఆస్తుల పైన మాట్లాడుతున్నాడు, ఫ్యామిలీ పైన మాట్లాడుతున్నాడు. అభివృద్ధి విషయంగా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలే సమాధానం చెప్తారు. మేము అభివృద్ధి గురించి ఇంకా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన వచ్చి సంవత్సరం నరైంది. మేము 10-15 సంవత్సరాల పాటు అనేక కార్యక్రమాలు చేసినాం, చెప్పినా అవి ఎడతెగనటువంటి కార్యక్రమాలు చేసినాం, సంక్షేమం చేసినాం, సహాయం చేసినాం, అనేక మంది ఆదుకున్నాం, ప్రాణాలు కాపాడినాం. అవన్నీ ఆయనకు తెలియదు. కానీ ఆయన విధానం చూస్తుంటే మాత్రం ఒకటి కనబడుతుంది.
ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి అభివృద్ధి విషయంలో కావచ్చు, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం విషయంలో కావచ్చు ఆలోచిస్తున్నట్టుగా మాత్రం కనబడతలేదు. కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన, ఆయన గతంలో ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, ఏ ఏ పార్టీకి పనిచేసిండ్రో వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు చేపట్టడమే ప్రధానమైనటువంటి పనిగా పెట్టుకున్నట్టుగా మాత్రం మనకు కనబడుతుంది. ఆయన ధోరణి ఈ సంవత్సరం కాలంలో చూసినట్టయితే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడులు చేయించడం, లేదంటే పోలీసులతో కేసులు పెట్టించడం, ఇది ఆయన సంవత్సరం కాలంగా మనకు కనబడతా ఉంది. మొదటగా రైతులకు సంబంధించినటువంటి 6 సొసైటీల మీద స్వయంగా ఎమ్మెల్యేనే కంప్లైంట్ ఇచ్చి దాని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పేసి జ్ఞానం ఉందా? హైకోర్టు తీర్పిచ్చి ఇదంతా తప్పు అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ మాట్లాడి హైకోర్టును కించపరిచి ఎన్నికల సంఘాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. అదేవిధంగా ఇప్పటి వరకు దేశ చరిత్రలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం అనేటువంటిది ఎక్కడ లేదు, అది సమాజానికి తెలుసు. అయినా నువ్వు చెప్పిన తప్పుడు మాటలు ప్రజలు నమ్మి నిన్ను గెలిపించారు. నిరూపించగలుగుతావా? హైకోర్టే నీకు మొట్టికాయలు వేసింది, ఇంకా కూడా అదే మాట్లాడుతున్నావు, ఇవే సింపతి మాటలు మాట్లాడుతున్నావు, అవినీతి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నావు. గెలిచినావు కదా, ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తావో చెయ్యి. నీ గురించి మాట్లాడినావా? నువ్వే ప్రెస్ మీట్ పెట్టినావు కదా, తప్పించుకోవడం కోసం మా మీద ఆరోపణలు. నువ్వేం చేస్తావో చేయకుండా కొప్పుల ఈశ్వర్ ఏం చేయలేదు, ఏం అభివృద్ధి చేసిండో చెప్పు అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు కదా. మేము పెట్టినావా ప్రెస్ మీట్? నువ్వు పెట్టినావా? నువ్వే పెట్టినావు, నువ్వే పెట్టినావు. ఇవాళ ప్రజలు అడిగితే సమాధానం చెప్పడానికి తటపడాయిస్తున్నావు, మీదికెళ్ళి రకరకాల ఆరోపణ చేస్తున్నావు నా కుటుంబం మీద, నా ఆస్తుల మీద. ఖచ్చితంగా నా ఆస్తుల మీద విచారణ జరిపించాలి అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, కోరుతున్నా. అదేవిధంగా నీ చిత్తశుద్ధిని కూడా నిరూపించుకోవాలి. ఇలా నా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు, నీ కుటుంబం గురించి నేను మాట్లాడచ్చునా? ఇద్దరు భార్యల్లో ఎవడన్నా ఎన్నికలలో పోటీ చేయొచ్చునా? భారత రాజ్యాంగం ప్రకారం ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎన్నికల్లో పోటీ చేయరాదు. నీ రెండో భార్యకి ఇలా కొడుకు పుట్టి నీ ఎమ్మడి తిరుగుతూ ఉన్నాడు, మేము ఏమైనా మాట్లాడినామా? ఇటువంటి మాటలు మాట్లాడొచ్చునా? ఎవరి కుటుంబ విషయాలు వాళ్ళకు ఉంటాయి. మేము కంప్లైంట్ చేసినామా? ఇది నిజం కాదా? సమాజానికి తెలియదా? ఎందుకు మాట్లాడుతున్నావు? అభివృద్ధి గురించి నువ్వే మాట్లాడినావు, మేమేం చేయలేదన్నావు. ప్రతి ఊర్లో మా కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసినటువంటి, కొప్పుల ఈశ్వర్ గారి హయాంలో చేసినటువంటి ప్రతి పని ప్రజల మనసులో ఉన్నది, వాళ్ళ కళ్ళ ముందట ఉన్నది. నీ కనబడకపోతే నీ దురదృష్టం, మేమేం చేయలేము. కాబట్టి వీటన్నిటి తప్పించుకోవడం కోసం రకరకాల ఆరోపణలు చేస్తున్నాం. ఈ ఆరోపణలన్నీ కూడా సత్యదూరం. ఇవన్నీ ప్రజలు నమ్మిండ్రు, మా మీద చేసిన ప్రతి ఆరోపణ నమ్మిండ్రు, నమ్మి నిన్ను గెలిపించిండ్రు.
ఇలా నువ్వేం చేస్తావో చేయకుండా మళ్ళీ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నావు అనేది అందరికీ అర్థమవుతుంది. ఏ మండలంలో ఏ సమస్య ఉన్నది, ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నది, ఇప్పటి వరకు నువ్వు దాని మీద ఒక రివ్యూ చేయకుండా, అభివృద్ధిని పట్టించుకోకుండా ఎక్కడి సమస్యలు అక్కడ పడి ఉంటే, ఎక్కడి వర్క్స్ అక్కడ ఆగిపోయి ఉంటే, నీ మీద నమ్మకం లేక ఎవడు పనులేం చేస్తలేకపోతే మా మీద ఆరోపణలు చేస్తావేంది? ఇప్పటి వరకు మాట్లాడలే, 2 సంవత్సరాల దాకా మాట్లాడద్దు, నువ్వు ఏ పని చేస్తావో చేయండి. నువ్వంతే, నీ ముఖ్యమంత్రి అంతే, నీ మంత్రులంతే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరి తీరు అంతే అనేది ఖచ్చితంగా తెలుస్తున్నది. కాబట్టి నువ్వు చేసిన ఆరోపణలు ఏవైతే సత్యదూరం, ప్రజలకు తెలుసు. నా జీవితం తెరిచిన పుస్తకం, ప్రతి ఒక్కరికి నా జీవన విధానం తెలుసు. నేను ఎవరెవరికి ఏం చేసినా, ఏ గ్రామానికి ఏం చేసినా, ఏ మండలంలో ఎంత గొప్పగా పనిచేసినా తెలుసు. ప్రజా జీవితంలో గొప్పగుండే ప్రయత్నం చేయి, ఈ చిల్లర మాటలు మానే. వీటితోటి కాదు ప్రజల మన్ననలు పొందేది. కొద్ది రోజులు నడుస్తుంది కావచ్చు, ఎప్పటికైనా న్యాయం ధర్మమే గెలుస్తుంది. ఈ తప్పుడు మాటలు, ఈ తప్పుడు ఆరోపణలు ఎవరు కూడా ప్రజలు కొంతకాలం మాత్రమే నమ్ముతారు, ఈ దీర్ఘకాలం ఉండదు.